అమ్మ, కథ చెప్పవా?
హాయ్ పిల్లలు, ఈరోజు బుద్ధిమంతుడు ఎవరు అనే కథ మీకు చెప్పబోతున్నాను. ఇందులో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్ గురించి చెబుతాను. వాళ్ళ పేర్లు వచ్చేసి కోతి రామన్న, కుందేలు సీతమ్మ, తాబేలు శ్రీను. వీరు ముగ్గురు చాలా అల్లరి పనులు చేస్తూ ఉంటారు. ఆడుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒకరోజు అలాగే ఆడుకుంటూ ఆడుకుంటూ నది దగ్గరికి వచ్చారు. అక్కడ ఒక పెద్ద బాక్స్ కనిపించింది వాళ్ళకి. దాన్ని చూసి ముగ్గురు షాక్ అవుతారు. బాబోయ్, ఏంటి ఈ బాక్స్ ఇంత పెద్దగా ఉంది? ఇదిగో మిగతా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేలోపే నేను దీన్ని ఓపెన్ చేసేస్తా. ఇది మామూలు బాక్స్ కాదురా, దీంట్లో ఏదో ఉంది అని అంటాడు కోతిరామన్న. అయితే బాక్స్ని తెరుద్దాం, చూద్దాం అందులో ఏముందో అని అంటుంది కుందేలు సీతమ్మ. కానీ తాబేలు మాత్రం వేచి ఉండండి మిత్రులారా, ఫస్ట్ దాన్ని జాగ్రత్తగా చూడండి, తొందర పడకండి అంటుంది. కానీ కోతిరామన్న చాలా కాన్ఫిడెంట్గా, నా బలంతో ఇప్పుడు గెలుస్తా చూడు బాస్ అని బాక్స్ మీద చేతితో కొడతాడు, జంప్ చేస్తాడు. అయినా బాక్స్ కదలట్లేదు, ఓపెన్ అవ్వట్లేదు. అమ్మ బాబోయ్, ఏంటి ఈ బాక్స్ అస్సలు కదలట్లేదు, ఇది ఎలా తయారు చేశారు అనుకుంటూ పక్కన నిలబడుతుంది కోతిరామన్న. ఇప్పుడు కుందేలు సీతమ్మ వంతు వచ్చింది. సీతమ్మ ముందుకు వచ్చి, నాకు తెలుసు ఈ బాక్స్ నేలలోకి దిగిపోయింది, అందుకే మీరు ఎంత ఓపెన్ చేసినా ఓపెన్ అవ్వట్లేదు, నేను తవ్వి తీసేస్తా చూడండి అని సీరియస్గా మొదలుపెట్టింది. తవ్వింది, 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 తవ్వుతూనే ఉంది. కానీ బాక్స్ మాత్రం ఓపెన్ అవ్వట్లేదు, పైకి కూడా రావట్లేదు. అమ్మో, బాక్స్ చాలా లోతుగా ఉన్నట్లుంది, అస్సలు కదలట్లేదుగా అంటుంది సీతమ్మ. ఇప్పుడు చివరగా తాబేలు ముందుకు వస్తుంది. తాబేలు నెమ్మదిగా తెలివిగా, నాకు బలం లేదు కానీ ఒక చిన్న ఆలోచన వచ్చింది, ఫస్ట్ నేను ఈ బాక్స్ చుట్టూ ఏదైనా క్లూ ఉందేమో చూస్తా అంటూ బాక్స్ చుట్టూ చూస్తుంది. అలా చూస్తూ ఉండగా ఒక కాగితం కనిపిస్తుంది. బాక్స్కి వన్ సైడ్ అతికించి ఉంటుంది. దాని మీద ఒక మెసేజ్ కూడా ఉంటుంది. ఆ మెసేజ్లో ఏముందంటే, ఆ ఆకు కింద బటన్ నొక్కండి అని రాసి ఉంటుంది. తాబేలు మెల్లగా ఆకును తీసి బటన్ నొక్కుతుంది. హాప్ అంటూ బాక్స్ ఓపెన్ అయ్యింది.
కోతి రామన్న, కుందేలు సీతమ్మ ఆశ్చర్యంగా, అర్రే, ఈ బాక్స్ ఓపెన్ అయ్యింది అంటూ బాక్స్లో ఏముందో ముగ్గురు ఒకేసారి చూస్తారు. అందులో ఏముందంటే బోలెడు రుచికరమైన పండ్లు, బిస్కెట్స్, బొమ్మలు ఇలా చాలా ఉంటాయి. ఇంకా వాటి మధ్యలో ఒక మెసేజ్ కూడా ఉంటుంది. దాంట్లో ఈ పరీక్ష బలానికి కాదు, బుద్ధికి సంబంధించింది. బుద్ధితో ఈ పరీక్ష గెలిచింది తాబేలు. నిజమేరా, నెమ్మదిగా ఆలోచించడం గొప్ప విషయం అని అంటుంది కోతిరామన్న. ఇప్పటి నుండి నేను కూడా తొందరపడను అని అంటుంది కుందేలు సీతమ్మ. చూశారా పిల్లలు, ఈ కథలో నీతి ఏంటంటే మనం ఏ పని చేసినా ముందు ఆలోచించాలి. బలంతో కాదు, బుద్ధితో గెలవడం నేర్చుకోండి. ఇలాంటి కథలు ఇంకా మీకోసం రెడీగా ఉన్నాయి. మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలతో పాటు పెద్దలకు కూడా నచ్చేలా ఉంటాయి మన కథలు.